హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు వీడియో బాగానే ఉంది అనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు ఏంటంటే ఒక న్యూస్, ఎస్సీ ఎస్టీ యువతకు ఉచితంగా సివిల్స్ కోచింగ్ మంత్రి. ఏపీ ఎస్సీ ఎస్టీ యువతకు ఉచితంగా యూపీఎస్సీ సివిల్స్ కోచింగ్ ఇప్పిస్తాం, శిక్షణ ఇస్తామని మంత్రి డిబివి స్వామి తెలిపారు. రాష్ట్రంలో 340 మందికి విజయవాడ, విశాఖ, తిరుపతి నగరాల్లో అంబేద్కర్ స్టడీ సర్కిళ్లలో ఫ్రీగా ప్రిలిమ్స్ శిక్షణ అందిస్తామని, డిసెంబర్ నుంచి వచ్చే ఏడాది ఏప్రిల్ వరకు ఉచిత వసతి, భోజన సౌకర్యం కల్పిస్తామని, ఈ నెల 13 నుంచి 16 వరకు దరఖాస్తులు స్వీకరిస్తామని చెప్పారు. అయితే ఒక విషయం నాకు ఇప్పటికీ అర్థం కాని విషయం అండి. ఎస్సీ అంటే షెడ్యూల్ క్యాస్ట్, ఎస్టీ అంటే షెడ్యూల్ ట్రైబ్. ట్రైబల్ అంటే అర్థం ఏంటండి? నిజంగా ట్రైబల్లో ఉండేవాళ్ళే కదా, ప్లెయిన్ ఏరియాలో ఉండే వాళ్ళకి వర్తించదు కదండి అది. నిజంగానే ట్రైబల్ ఏరియాలో ఉన్న వాళ్ళని తీసుకొచ్చి ఉచిత శిక్షణ ఇప్పించండి, తప్పులేదు. మరి సిటీస్లో ఉండి మేము ఎస్టీ అని చెప్పే వాళ్ళకి కూడా ఇప్పిస్తారా? ఇప్పుడు నిజంగానే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఉచిత శిక్షణ ఇవ్వండి సార్. నిజంగా సామాజికంగా ఆర్థికంగా వెనకబడి ఉన్న వాళ్ళకి ఇవ్వండి. ఇప్పుడు ఎస్సీ ఎస్టీకి ఇస్తున్నారని చెప్పి ఎవరికి అభ్యంతరం లేదండి. కానీ దాంట్లో కూడా చేసేది ఏంటంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయ్యుండి వాళ్ళ పిల్లలు మేము ఎస్సీ ఎస్టీ అని చెప్పి కోచింగ్లు తీసుకుంటే నిజంగా ఎస్సీ ఎస్టీలోని నిజంగా ఉచిత శిక్షణ కావాల్సిన వాళ్ళకి అందట్లేదు అని నా అభిప్రాయం అండి. నిజంగా గవర్నమెంట్ జాబ్ లేకుండా, వాళ్ళకి 10 ఎకరాల పైన ల్యాండ్ లేకుండా నిజంగా వీళ్ళకి అవసరం అన్న వాళ్ళని సెలెక్ట్ చేసుకుని ఇవ్వండి సార్ కోచింగ్. అంతే తప్ప వాళ్ళ తల్లిదండ్రులు లక్షల లక్షల జీతాలు సంపాదించుకుంటూ వాళ్ళు గవర్నమెంట్ స్కూల్స్లో కాకుండా ప్రైవేట్ స్కూల్స్లో చదువుకుంటూ అలాంటి వాళ్ళని తీసుకొచ్చి ఎస్సీ ఎస్టీ అని చెప్పి కోచింగ్లు ఫ్రీగా ఇస్తుంటే నిజంగా ఎస్సీ ఎస్టీ వాళ్ళు పొందాల్సిన వాళ్ళు పొందట్లేదండి, ఫలితాలు వాళ్ళకి అందట్లేదు, నిజంగా ఎవరికి కావాలో వాళ్ళ వరకు చేరట్లేదు, ప్రయోజనం వాళ్ళకి చేకూరట్లేదు అని నా అభిప్రాయం అండి. మరి నిజంగా అలాంటి వాళ్ళని ఎంచుకుని ఇవ్వండి సార్, అంతే తప్ప ఇప్పుడు ఒక ఎమ్మెల్యే గారు ఉన్నారు, వాళ్ళ అమ్మాయో అబ్బాయో ఎస్సీ అనుకుందాం, మా ఎస్సీ కాబట్టి మీకు free coaching ఇస్తామని చెప్తారా? నిజంగా ప్రయోజనం ఎవరికి, లబ్ధి ఎవరికి చేకూరాలో, నిజంగా ట్రైబ్స్లో ఎవరున్నారో ట్రైబల్ ఏరియాకి వెళ్ళి నిజంగా సేకరించి వీళ్ళు చదువుకున్నారు, వీళ్ళు సివిల్స్ చేయాలని ఇంట్రెస్ట్ ఉంది, అలాంటి వాళ్ళని ఏరి ఇవ్వండి సార్ శిక్షణ ఫ్రీగా, తప్పులేదు ఫ్రీగా. ఇది కూడా మీరు ఫ్రీగా ఇస్తున్నారా చెప్పండి? గవర్నమెంట్ దగ్గర నుంచి డబ్బులు తీసుకునే ఇస్తున్నారు కదా, ఇది కూడా అలాంటి వాళ్ళకి ఇవ్వండి సార్, అంతే తప్ప స్తోమత ఉండి కోచింగ్లకు వెళ్ళగలిగిన వాళ్ళకి ఎందుకు ఇస్తున్నారండి? కానీ ఏ కోచింగ్లకు వెళ్ళి స్తోమత ఉండి వెళ్ళగలిగే, స్తోమత ఉండి డబ్బులు ఖర్చు పెట్టుకోగలిగిన వాళ్ళే free కోచింగ్లకు ఎక్కువ వెళ్తున్నారు సార్. మిగిలిన వాళ్ళకి ప్రయోజనం పొందటం లేదు.
అభివృద్ధి ఫలాలు వాళ్ళ వరకు చేరట్లేదు. నేను అనేది ఏంటంటే నిజంగా ఎస్సీ ఎస్టీ వాళ్ళలో వాళ్ళకి నిజంగా వాళ్ళు స్తోమత లేకుండా చదువుకొని వాళ్ళకి సాధించాలి, మేము యూపీఎస్సీ సివిల్స్ శిక్షణ కావాలి అలా అనుకునే వాళ్ళకి ఇవ్వండి. అప్పుడు అందరికీ మేలు జరుగుతుంది. అప్పుడు సామాజికంగా నిజంగానే వెనుకబడి ఉన్న వాళ్ళు ముందుకొస్తారు, ఆర్థికంగా వెనుకబడి ఉన్న వాళ్ళు ముందుకొస్తారు. అలా లేకుండా మీకు నచ్చిన వాళ్ళకి ఇవ్వడం కాదు సార్. నా అభిప్రాయం సార్ ఇది. దీంట్లో ఏమన్నా తప్పు ఉంటే, నేనేమన్నా తప్పుగా మాట్లాడి ఉంటే సారీ అండి.